హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో ఉన్న మీగడతో నెయ్యి ప్రిపేర్ చేసుకుందాము. మీగడని ఈ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇందులోకి కాసినన్ని వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి బ్లెండ్ టూ మినిట్స్ బ్లెండ్ చేసిన తర్వాత చూసారా వెన్నపూస అనేది ఎలా వచ్చిందో, శుద్ధగా వచ్చింది. ఫైనల్ ఫైనల్గా మా ఇంట్లో ఉన్న మీగడతో వెన్నపూస ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వాటర్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుదామండి. రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాం. ఫైనల్గా పొయ్యి మీద పెట్టుకుని వెన్నపూస అనేది కరిగించుకుని నెయ్యి చేసుకుందాం. ఇంత నెయ్యి వెన్నపూస ఉన్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నెయ్యి ఏం చేయాలి, ఒక చిన్న టిప్ చెప్తానండి తర్వాత. ఇలా చిన్న మంట మీద ఇలా తిరక్కాగుతూ ఉండాలి నిదానంగా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అండి, టిప్ చెప్తానన్నాను కదా నిల్వ ఉండటానికి నెయ్యి. ఇదిగో మూడు లవంగాలు, ఒక యాలుక, కాసినన్ని మెంతులు వేయండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మన్ నాకైతే మంచి స్మెల్ వస్తుందండి. అంతే, నెయ్యి రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత గాజు సీసాలో భద్రపరుచుకుంటే ఇంకా చాలా రోజులు ఉంటుందండి.
చూసారు కదా, ఈ చిన్న టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా ఇంట్లో మీగడతో నెయ్యి అనేది ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. మీకు నచ్చిందా? నెయ్యి అంతా చల్లారిపోయిన తర్వాత ఇలా వడపోసుకోవాలండి. వడపోసుకొని జాగ్రత్తగా దాచుకోవాలండి నెయ్యి అనేది. మా ఇంట్లో ఇంత వెన్నపూస వచ్చింది కాబట్టే మీకు టిప్ చెప్పాను. మీ ఇంట్లో కూడా ఎక్కువగా ఉంటే ఆ టిప్ యూస్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.